వెంకటేశ్వర ఎరువుల షాప్ ఇది ఒకటే ఉంది.
ఏపీజీబీ బీసీ పాయింట్ అది
ఏపీజీవీబీ బ్యాంకా అంటే mini bank.
బ్యాంక్ మిత్ర Mini bank.
Okay okay అన్న చెప్పండి, ఇది ఎరువుల షాప్ ఉంది.
కానీ మన విలేజ్కి దాదాపు ఒక పది శాతం అయితేనే
ఆ,
కూర్చోండి.
పరిష్కారం చేస్తాడు.
ఉమ్,
అంత మంచి వ్యక్తి తను, పేషెన్సీ బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ నిజంగా చెప్తున్నానంటే ఏ విషయంలో కావచ్చు, బ్యాంకుకు వెళ్ళకుండా వెహికల్ ఖర్చు కావచ్చు, పెట్రోల్ ఖర్చు కావచ్చు, ఏ ఇతర ఖర్చు ఖర్చులు కావచ్చు, అరే ఖర్చు కాకుండా అందుబాటులో పెట్టినాం.
ఆ, ఉమ్,
ఎందుకంటే యువకులు బయటికి రావాలి కదండి, వాళ్ళు వస్తేనే ఇప్పుడు మనకి ఊరికి ఇప్పుడు దాదాపుగా బ్యాంక్ విషయం అని కాదు, ఫర్టిలైజర్ ఉంది, పెస్టిసైడ్స్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అది రన్ రన్ అవుతుంది వీడియో.
అయితే ఒకటి ఏంటంటే మేము వాస్తవానికి స్టార్టింగ్లో మాది ఒకటి మారుమూల ప్రాంతమైన ఈ SuryanayakThanda ఒకటి మారుమూల ప్రాంతంగానే ఉండేది.
ఇద్దరిని తీయండి. ఓకే. అవును అవును.
శాయంపేట మండలంలో ఇటు ఎండింగ్ అయినటువంటి గ్రామం ఇది.
ఉమ్,
ఇక మా వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళకు వ్యవసాయంలో కానీ లేకపోతే ఇంకా వేరే విషయాల్లో కావచ్చు వాళ్ళకి దగ్గర అందుబాటులో సర్వీస్ కావాలని మేము ఫస్ట్ ఒకటి ఈ ఓడిసిఎంఎస్ ద్వారా ఐకేపీ సెంటర్ తీసుకొచ్చినాం.
ఉమ్, ఉమ్,
అంటే కొనుగోలు సెంటర్ పీపీసీ తేవడం వలన ఇక్కడ మా రైతులే కాకుండా చుట్టుపక్కల విలేజ్లు కూడా వాళ్ళందరూ వాడుకున్నారు.
ఉమ్, ఉమ్.
దానివల్ల అరే మనకు మా SuryanayakThanda చిన్న గ్రామం అయినప్పటికీ కూడా అక్కడ సెంటర్ ఉంది అని చెప్పేసి చుట్టూ నాలుగు గ్రామాలలో కూడా ఒకటి పేరు ప్రఖ్యాతగాంచింది ఇక్కడ.
అవును.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేము చదువుకున్నాం యువకులం, మనం ఏదో ఒకటి చేయాలి మన విలేజ్కి అని చెప్పేసి వాళ్ళకు నెక్స్ట్ ఒకటి ఈ ఏపీజీబీ అంటే గోరికొత్తపల్లి శాఖ అయినటువంటి ఏపీజీబీ మళ్ళీ మాకు ఒకటి బ్యాంక్ మిత్ర అనేటువంటిది ఇప్పుడు మండలం అంటే కానీ మాకు అది సర్వీస్ బ్యాంక్ అన్నట్టు ఏపీజీబీ.
గోరుకొత్తపల్లి మండలం కదా అది? ఉమ్,
అక్కడ నుంచి మేము ఒకటి బ్యాంక్ మిత్ర అనేది కూడా తీసుకురావడం జరిగింది.
ఉమ్.
దాని వలన కూడా ఇప్పుడు ముసలి వాళ్ళు ఉన్నా కానీ వికలాంగులు ఉన్నా ఎంతో కొంత ఏజ్డ్ ఉన్న వాళ్ళకు మేము సర్వీస్ చేస్తున్నాం.
సో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉమ్,
మహిళా సంఘాలకు కూడా చాలా పెద్ద ఎత్తున సర్వీస్ చేస్తున్నాం ఇక్కడ.
ఉమ్.
వాళ్ళు ఇచ్చినటువంటి ప్రొవైడ్ చేసినటువంటి మిషనరీస్ కానీ ఏమైనా కావచ్చు మాకు ఉండాలి ఇక్కడ దగ్గర అందుబాటులో అని చెప్పేసి.
ఇది కొత్తగా విన్నాను అన్న, ఏపీజీబీ అది.
ఏపీజీవీబీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంక్.
ఏపీజీ అది నేనైతే ఫస్ట్ టైం వింటున్నా, నాకు తెలియదు.
లేదు, ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్థాపించబడింది ఇది.
ఉందా ఇది? పెద్ద బ్యాంక్? అవునా?
ఎక్కడ ఇప్పుడు గోరకొత్తపల్లిలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చింది ఇది బ్యాంకు.
ఉమ్.
ఇక మేము అప్పుడు పుట్టలేదు, చిన్నపిల్లలు మరి.
అంటే ఇప్పుడు మినీ బ్యాంక్ లాగా పెట్టారు ఇక్కడ.
వాళ్ళే మా ఏపీజీబీ వాళ్ళే సర్వీస్ మాకు ఇచ్చారు వాళ్ళు.
ఆహా, వాళ్ళు సర్వీస్ ఇచ్చారు.
ఎందుకంటే మా మాకు దత్తత గ్రామం అయినటువంటి గంగిరేణి కూడా SuryanayakThanda వాళ్ళ ఉమ్మడి గ్రామం ఉన్నప్పటి నుంచి వాళ్ళకు మాకు టైఅప్
ఏ, ఇప్పుడు వాళ్ళకి ఏమైనా పింఛన్లు కానీ వచ్చినప్పుడు కూడా ఇలా తీసుకుంటారు కదా, అని తీసుకోవచ్చు.
టోటల్ అన్ని తీసుకోవచ్చు, ఎటువంటి సర్వీస్ ఛార్జెస్ లేదు, మొత్తం ఫ్రీనే.
అవును, మొత్తం ఫ్రీ.
కాకపోతే బ్యాంకుకి వెళ్ళడం బదులు మాకు ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చేస్తే ఎంతో కొంత వాళ్ళకు మేలు అవుతుంది అని చెప్పేసి మేము హెడ్ ఆఫీస్కు కోరుకున్నాం.
ఉహు, ఉహు, ఉమ్,
వాళ్ళు అక్కడ చైర్మన్ గారు ఆర్ఎం గారు కూడా స్పందించి దీని మీద తొందరగా వాళ్ళు ఇవ్వడానికి ముందుకు వచ్చిండ్రు.
ఉహు, ఉహు.
సో ఈ బ్యాంకు యొక్క ప్రత్యేకత అంటే ఇప్పుడు చెప్పారు కదా, అంతే కదా? ఓకే, సరిపోయింది. ఓకే అన్న.
ఓకే. ఇంకోటి ఏంటంటే మాకు ఇప్పుడు ఫర్టిలైజర్ షాప్ కూడా ఎందుకు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఇటు సింగారం పోవాలి, ఇటు గోరికొత్తపల్లి పోవాలి, చాలా లాంగ్స్ లాంగ్ అయిపోతుంది.
ఫర్టిలైజర్ షాప్ చెప్పండి. ఉమ్, ఉమ్,
పైగా ఎంతో ఎంతో కొంత దగ్గర ఉంటే మా యొక్క రైతులకు మనం వాళ్ళకు అనుకూలమైనటువంటి ధరలో కావచ్చు, లేకపోతే మనం తెలిసి తెలియకుండా వాళ్ళు వేరే ఊరికి పోయి కొంత మోసాలకు పాల్పడుతున్నారు కాబట్టి ఇట్లా కూడా వాళ్ళకి సర్వీస్ చేయడానికి మేము వాళ్ళకు కృషి చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే అన్న.
ఓకే. మా జై కూడా చాలా కష్టపడుతున్నాడు తీన్మార్ మల్లన్న టీం ద్వారా.
అదే కష్టపడుతున్నాడు, నేను ఆల్రెడీ చూసిన, చూసే వచ్చిన ఇక్కడికి.
అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే తీన్మార్ మల్లన్న అనేటువంటి ఆయన ఎమ్మెల్సీ ఎలక్షన్స్కు స్టార్టింగ్ ఒకసారి కన్స్ కంటెస్ట్ చేసిండు.
ఆ, ఉమ్, అవునవును.
అప్పుడు నేను ఇతనికి చెప్పడం వలన, అంటే ఆయన ఆయనలో ఒక ఒక వింగ్ ఉన్నది.
ఆ, పట్ ఉమ్,
ఒకటి ఏంటంటే ప్రజలను చైతన్యం చేయడం, లేకపోతే యువకులను ముందుకు తీసుకురావడానికి ఆయన చాలా మాట్లాడే టాకింగ్ పవర్ విన్నా నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను మన జైకి చెప్పిన, అరే మనం ఎమ్మెల్సీ ఓటేస్తే ఆయనకే వేయాలని లాస్ట్ టైం. అంటే నేను పార్టీలకు అని చెప్పేసి కాదు, సరే ఎంతో కొంత మనం మా అన్న సర్పంచ్ అని చెప్పేసి అనుకున్నా కానీ మేము పార్టీలకు అంటే టీఆర్ఎస్ పార్టీకి తర్వాత సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పడం వల్ల వెళ్ళడం జరిగింది.
అవును. ఆ, ఆ, ఉమ్,
కానీ తీన్మార్ మల్లన్న కొద్దిగా మన మనోడు చాలా బేస్ చేసుకొని ఆ తీన్మార్ మల్లన్న టీంలో జాయిన్ అయ్యి ఎంతో కొంత ఆయన వంతుగా ఆయన కృషి అయితే చేస్తున్నాడు, ప్రజలకు చైతన్యం చేస్తున్నాడు.
అవును. ఆ, అవును. ఓకే అన్న. సో మల్లన్న అంటే ప్రశ్నించే గొంతుగా, ఎంత ఎవరినైనా ఎవరినైనా ప్రశ్నించే త- సత్తా అనేది మల్లన్నలో ఉంటుంది.
ప్రశ్ని ప్రశ్నిస్తాడు. ఉంది ఉంది.
సో మల్లన్న లాంటి వాళ్ళు ప్రతి విలేజ్లో ఉంటారు.
అతను వాస్తవానికి పార్టీ బేస్ లేకుండా, పార్టీ యొక్క సపోర్ట్ లేకుండానే అప్పుడు సెకండ్ ఫ్రంట్లో వచ్చిండు ఎమ్మెల్సీగా.
ఉమ్, అవును.
ఆయన ఇప్పుడు కూడా ఈజీగా గెలిచేటోడే, కానీ ఎంతో కొంత పార్టీ సపోర్ట్ తీసుకుందామని అనుకున్నట్టున్నది, తర్వాత పోటీ చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఓకే, గుడ్ పర్సన్ ఆయన.
ఓకే అన్న, ఇప్పుడు ఇప్పుడు మన ఊరికి సో జై గెలిస్తే, సర్పంచ్గా గెలిస్తే సో అభివృద్ధి చేయగలుగుతాడా?
అలా అభివృద్ధి అంటే అంటే అతనిది ఒకటే ఏంటంటే యువకులను చైతన్యవంతులు చేయాలి, వీళ్ళకు యువకులకు ఏదో ఒకటి ఉపాధి విద్య అనే విషయంలో వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేయాలి, ఊరిని డెవలప్ చేయాలనే ఉద్దేశం అయితే చాలా ఉంది.
ఉమ్, ఉమ్,
ఆయనలో ఒక పట్టుదల ఉంది.
ఉమ్,
చదువుకున్న మనం చదువుకున్నాం, మనకు ఉద్యోగాలు అయితే రాలేదు.
ఉమ్,
పోయిన పాలక వర్గం కావచ్చు, గవర్నమెంట్లు కావచ్చు, విద్యార్థులను మోసం చేసిందా లేకపోతే వాళ్ళ యొక్క స్వలాభం కొరకు ఏమైనా చేసుకున్నారా అనే ఉద్దేశం పక్కకు పెట్టేస్తే మనం డెప్త్గా రాజకీయాల్లో వచ్చి మనం ఏం చేయాలి, ఊరిని ఏ విధంగా డెవలప్ చేయాలి అనేటువంటిది మాత్రం ఆయనలో ఒకటి సత్తా పడుతుంది, సత్తా మాత్రం పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకంటే నేను చూశాను, మంచి సత్తా ఉంది అతనిలో. సో ఖచ్చితంగా యువకులను ముందుండి నడిపించే శక్తి అతనిలో అయితే ఉంది. సో ఊరు బాగుపడాలంటే ఇటువంటి వారు ఖచ్చితంగా రావాలి రాజకీయాలు.
డెఫినెట్గా ఉండాలి. ఎందుకంటే రాజకీయంగా తన యొక్క స్వల స్వప్రయోజనాల కొరకు కాకుండా ప్రజల యొక్క చైతన్యం, ప్రజల యొక్క అభివృద్ధి, ప్రజల యొక్క మంచి సంకల్పాన్ని కోరుకునేటువంటి నాయకులే కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరైనా కావచ్చు.
అవును. అవును.
ప్రజలలో మంచి ప్రజా అండ అనేటువంటిది కాదు ఇక్కడ. ప్రజా అండ కావాలి. ఎప్పుడు అది ఎలక్షన్ టైంలో ప్రజా అండ కావాలి. వాళ్ళకు మనం ఎంతవరకు మనకు వాళ్ళు హెల్ప్ చేసారో దానికంటే ఇప్పుడు సర్పంచ్ అంటే అందరికీ సర్పంచే.
అవును. ఉమ్, ఉమ్,
ప- పది ఓట్లతోనో ఇరవై ఓట్లతోనో గెలిచినామంటే కాదండి.
ఉమ్.
అందరికీ సమానత్వమైన న్యాయం చేయాలి, అందరికీ సరి అయినటువంటి పద్ధతిలో వాళ్ళకు పాలించే విధంగా ఉండాలి. అది నా యొక్క ఉద్దేశం.
సో ఎందుకంటే నేను ఇంత దూరం ఎందుకు వచ్చిందంటే, సో ఈ అన్న గురించి తెలుసుకుందామని వచ్చిన. ఎందుకంటే కొన్ని పేపర్లో చూసిన, సో ఈ అన్న చాలా హెల్ప్ చేస్తున్నాడు కొంత, అంటే ఊరుని కొంచెం ముందునే నడిపించాలనే ఉద్దేశంతో ఉన్నాడు.
ఉమ్. అసలు నేను ఏమనుకున్నానంటే ఈయనలో ఇంత పట్టుదల, ఇంత స- సత్తా ఉంటుంది అని చెప్పి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు వాస్తవానికి.
ఆ.
జై ఏదో ఒకటి అడుగుతుంటాడు, ఆయన ఏదో క్యాజువల్ అనే ఉంటాడు, ఇంతవరకే ఉంటాడు అనుకున్నాను నేను.
ఎందుకంటే ఈ అన్నను చూసి, సో ఎందుకంటే ఈ అన్నను చూసి ఇటువంటి సత్తా ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, రావాలి ఖచ్చితంగా సర్పంచ్ గెలవాలి, యువతను ముందుండి నడిపించాలి.
డెఫినెట్గా యువ యువత అనేది యువత అనేది డెఫినెట్గా రాజకీయాల్లో వస్తే యువత యువత ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత కష్టపడతారు చూసినటువంటి వ్యక్తి వాళ్ళలో అది ఒకటి సత్తా ఉంటుంది.
ఎందుకంటే దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తి కాబట్టి. అవునవును.
యువకులు పాలిస్తే ఎట్లా ఉంటుంది, ఏ రకంగా అభివృద్ధి జరుగుతుంది, యువత ఎటు ఎటువంటి లాభాలకు ఆశించకుండా పనిచేస్తారు అనేటువంటి దానికి ఉదాహరణగా మనోడు పనిచేస్తాడు అనేటువంటి ఉద్దేశం నాకైతే ఉన్నది.
ఉమ్. సత్ ఓ, అవునవును. ఎందుకంటే అతనికి గెలవాలని అయితే కోరుకుంటున్నా. సో అటువంటి వాళ్ళు చాలా మంది పుట్టుక రావాలి.
చాలా మంది, అవును, డెఫినెట్గా.
ప్రతి గ్రామంలో ఇటువంటి వారు ఖచ్చితంగా ఉంటారు, వాళ్ళని వెతికి తీయాలి.
ఆయన ఒకటే అనుకుంటాడు. మొన్న ఏపీజీ బ్యాంక్లో మేనేజర్ గారు నాకు డైలీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఫోన్ చేస్తాడు.
ఆ,
ఆ రోజు ఎవరు మా ఊరు నుంచి పోయినట్టు మా సపరేట్ మా ఊరిని పెట్టి ఇచ్చిన నేను ఒక ముప్పై ఐదు మంది ఏమో తీసుకున్నారు వాళ్ళు, ఇంకా ఐదు మంది మిగిలిపోయినట్టున్నారు.
ఉమ్, ఉమ్,
బావ నువ్వు ఫోన్ చేయి, వీళ్ళకి పని చేయించు, ఫోన్ చేయి పని చేయించు అంటాడు.
ఉమ్, ఉమ్,
నాకేమనిపిస్తుంది అంటే సరే మన ఊరే కదా, వేరే ఊర్లో అయితే లేరు కదా, వేరే విలేజ్లు మా ఊరు కలిపి ఆ, ఒకటే రోజు రావాలంటే మా విలేజ్ తీపిచ్చిన నేను.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఆయన ఒకటే మేనేజర్ గారిని ఒకటే ప్రశ్నించిండు ఆడ, మీరు మా యొక్క పైసలు మా యొక్క ట్యాక్సీకి సంబంధించిన అమౌంట్ అమౌంట్ తీసుకొని మీరు జీతాలు తీసుకుంటున్నారు, మాకెందుకు తీ- పని చేయరు మా అంటే ప్రశ్నించే తత్వం ఉండాలి.
ప్రశ్నించే తత్వం ఉండాలి, అట్లే ఉండాలి.
ప్రశ్నించే త- తత్వం ఉన్నప్పుడే మనకు బలహీనత అనేటువంటిది వెనకకు పోతుంది,
అవును. అవును. మనం ఎప్పుడైతే బలంగా ఉంటామో, బలంగా ఉండి ప్రశ్నిస్తామో అప్పుడే ముందుకెళ్తాం.
తన తన వల్ల
ముందుకెళ్తాం. మనం ఎంత
తన వల్ల కాక
అవును.
బలహీనంగా ఉంటే మన అభివృద్ధి కూడా అంత బలహీనంగా అయిపోతుంది, చుట్టుపక్కల వాతావరణం కూడా అంత బలహీనంగా తయారవుతుంది.
అవునవును.
తన వల్ల కాకుండా సలహాలు తీసుకుని అంతవల్ల.
అవునవును.
తన వలన కాకుండా ఆయన కొంత కొంత నాకు తెలిసి సలహాలు సూచనలు తీసుకొని ముందుకెళ్ళే అవకాశమే అయితే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
స్ట్రేట్ ఫార్వర్డ్గా ఇదైతేనే కరెక్ట్, నేను చెప్పేది న్యాయం, ఇది చెప్ నేను చెప్పేది వేదం అనేటువంటి విధంగా అయితే ఉన్నాడు.
ఎందుకంటే తీన్మార్ మల్లన్న టీంలో ఉన్నాడు కాబట్టి, సో ఎందుకంటే ప్రశ్నించే తత్వం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్. ఉంటుంది ఉంటుంది డెఫినెట్గా.
సో ఒక్క మల్లన్న కాదు, వంద మంది మల్లన్న పుట్టుకొస్తుంది.
అవును,
అటువంటి, ఎందుకంటే అటువంటి మల్లన్నలు రావాలి, రావాలి ఖచ్చితంగా.
రావాలి డెఫినెట్గా.
ఈ యొక్క విలేజ్ను డెవలప్మెంట్ చేయాలి, వీళ్ళ చేతుల్లోనే ఉంది.
అంతే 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 వాస్తవమే అది.
ఎందుకంటే ఏ, పనికిరానోడు సర్పంచ్గా గెలుస్తాడు, వాడు ఏం చేస్తాడు? చదువుకు చదువు లేనోడు కూడా ఉంటాడు. చదువు లేని వాళ్ళను చదువు లేని వాళ్ళు చదువు లేని వాళ్ళు కూడా సర్పంచ్గా ఉన్నారు.
ఇప్పుడు ఒకటే అబ్బా.
అట్లా కాకుండా ఇప్పుడు మన కాంగ్రెస్, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ఎటువంటి చదువుకున్న వాళ్ళని ముందుండి నడిపిస్తే, ఎందుకంటే ఎందుకంటే చదువు కూడా వచ్చు.
ఉమ్.
సో ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి అన్ని అవగాహన ఉంటుంది, విలేజ్లో ఏమేమి ఉంటాయి అనేది ప్రతి ఒక్కటి తెలిసి ఉంటుంది కాబట్టి, సో చదువుకున్న వాళ్ళను చదువుకున్న వాళ్ళు పోటీగా ముందు రావాలి, సర్పంచ్గా గెలవాలి. సో గెలిచి ఈ యొక్క ఊరిని మంచిగా డెవలప్మెంట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను అన్న. సో అన్- ఎందుకంటే యువత కోసమని వచ్చిన నేను.
కంపల్సరీ కంపల్సరీ చదువు <laughs> డెఫినెట్గా. Thank you అండి.
so ఎందుకంటే పేపర్లో చూసిన కాబట్టి రావడం అయితే జరిగింది. అట్లా అన్న.
ఎందుకంటే ఏది ఏమైనప్పటికీ కూడా సర్పంచ్ అనేటువంటి వారు డెఫినెట్గా వాళ్ళ కుటుంబం కొరకు, వాళ్ళ వర్గీయుల కొరకు, వాళ్ళ యొక్క చుట్టుపక్కల కొరకు కాకుండా ప్రజ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన పోరాడాలి ముఖ్యంగా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవునవును.
ఇప్పుడు వారికి ఏమైనా సమస్య వచ్చిందంటే ఇమీడియట్గా సర్పంచ్ దగ్గరికి వస్తారు ఫస్ట్.
అవును.
వచ్చినప్పుడు ఆ సర్పంచ్ వాళ్ళకు జవాబుదారీతనంగా ఉండాలి.
అవును.
అంటే వాళ్ళు ఏం చేసినా అక్కడ న్యాయం ఏంటిది, అన్యాయం ఏంటిది, ఇద్దరిని సూటిగా ప్రశ్నించాలి, ఇద్దరిని సూటిగా చెప్పాలి, ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయాలి.
ఉమ్, అవును.
లేదు అని చెప్పేసి ఏదో తాగుడుకో లేకపోతే మందుకో లేకపోతే పైసలకు బానిసై వాళ్ళకు మనం లోన్ అయిపోయి వాళ్ళకు పైసలకు మందుకు గురై ఉంటే మాత్రం అది వేస్ట్. అది
అవునవును అంతే.
ఇప్పుడు రానున్న ఎలక్షన్లో కూడా ఇదే మేము చెప్పేది ఒకటే.
ఉమ్,
ముఖ్యంగా డెమోక్రసీలో ఒకటే ఉంటుంది, ఏదేమున్నా రాజకీయంగా కావచ్చు ఏదైనా కావచ్చు న్యాయబద్ధంగానే ఎన్నుకోబడాలి.
అవును. అవును.
ఎటువంటి పైసా ఏమి మందు సీసా కావచ్చు పైసా కావచ్చు దానికి ఆశించకుండా మన ఓటును ఎంత స్పష్టంగా వినియోగించుకుంటే అంత స్పష్టమైన విజయాలు మనం అందుకుంటాం.
అవును.
మనం ఈ మందుకో లేకపోతే పైసాకో అమ్ముడు పోతే మాత్రం రేపు వాళ్ళు పెట్టినటువంటి ఖర్చును మిత్తి రూపంలో కాకుండా ఇంకా మన దగ్గర దోచుకునే విధంగా తయారవుతారు వాళ్ళు.
అవునవును.
అదొకటి అయితే మాత్రం ఫస్ట్ మనం చేయవలసింది అదొకటి. ఇక్కడ ఏం లేదు, ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే కొందరు ఉంటారు ఆశాభావులు, ఎంత వస్తాయి ఏం వస్తాయి, వెయ్యి ఇస్తాడా రెండు వేలు, ఐదు సంవత్సరాలు ఒక ఓటుకు మనం ఐదు వందలకు వెయ్యి రూపాయలు అమ్ముకుంటే ఆ ఐదు సంవత్సరాలు మనం ఆయన దగ్గరికి పోవాలంటే నాను లాలుచి అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. దొంగలు. ఉమ్,
ఎందుకు అని అంటే నాజుకి మరి రెండు వేలు వెయ్యి రూపాయలు ఇస్తే నీకు ఓటేసినా అని ఆయన ఆత్మలో అనుకుంటాడు, పైన అన్నాడు.
అవును. అవును.
నీకు అర్జెంట్ అర్జెంట్ ఏమన్నా సమయం వచ్చినప్పుడు నువ్వు ఆయన దగ్గరికి పోతే వాళ్ళ కుటుంబంలో చర్చించుకుంటారు వాళ్ళు, నాకు తెలుసు ఇది నేను విన్నా, ఏ ఆ రోజు ఆయన వెయ్యి రూపాయలు ఎందుకు ఓటేయాలి, మనం ఆయన గురించి అంత అవసరంగా పోవడం, అంత అర్జెంట్ మనకు అవసరమా పోవడం అంటారు.
ఉమ్, ఉమ్,
అంటే అది పోవాలంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ అవినీతికి తావు ఇవ్వద్దు.
అవును.
అవినీతికి మనం అంతం చేయాలంటే ఫస్ట్ ఒకటే, ఎటువంటి తాగుడు కావచ్చు లేకపోతే పైసా కావచ్చు అలవాటు మనం చేసుకోవద్దు.
ఉమ్, ఉమ్,
మనం స్వచ్ఛందంగా ముందుకు పోవాలి, స్వచ్ఛందంగా నలుగురిని మనతో పాటుగా మోటివేట్ చేయాలి, ఓట్లు చేయించుకోవాలి. వాళ్ళకు మనం వాళ్ళతో ఫ్రీగా ఓట్లు వేయించుకున్నాం కాబట్టి ఫ్రీగా సర్వీస్ చేయాలి అంతే.
అవును.
ఇది ఒకటి మనకు కావాల్సింది, ఇది ఒకటి మనకు నచ్చింది.
ఓకే. ఓకే అండి, thank you.
Okay అమ్మ.
మీ పేరేం పేరమ్మా?
విజయ.
విజయ. సో అమ్మ ఇప్పుడు ఊరి సమస్యల గురించి జై అంటే ముందు ఉంటున్నాడు. సో ఇందాక కూడా ఇంటర్వ్యూ ఇచ్చిండు, ఊరి సమస్యల గురించి చెప్పినాడు అన్ని.
అవును.
సో అంటే అవన్నీ నిజాలేనా?
అన్నీ బరాబరే, అన్నీ నిజాలే.
సో అతను యువత, కొంచెం చదువుకున్న వ్యక్తి.
అదే
సో ఎందుకంటే అతను ఆ, సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేయ చేయాలనుకుంటున్నాడు. సో అతనికి మీరు సహకారం ఉంటుందా? మీ అందరి సహకారం?
ఉంటుంది ఉంటుంది మా అందరి సహకారం ఉంటుంది, మేము అందరం ఓకే.
మ్మ్. సో అతను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవడం జరిగింది మా ఛానల్ తరపున. సో ఎందుకంటే మిమ్మల్ని కూడా అడుగుతున్నా, అతను చెప్పింది నిజాలేనా అన్నీ?
అన్నీ నిజాలే, అన్నీ నిజాలే, అన్నీ బరాబరే చేస్తాడు, పని కూడా మంచిగానే చేస్తాడు.
ఓకే. అదే అదే ఎందుకంటే నేను చూశాను, అందుకోసం వచ్చినాను. నా సమస్యలు కొన్ని సమస్యల మీద ఉన్నాయి కదా, కొన్ని సమస్యలు ఉన్నాయి కదా. సో అతని మీ వాటి మీద ఎట్లా రియాక్ట్ అవుతాడు?
ఆయన అన్ని బరాబరే చేస్తాడు, పనులు బరాబరే చేస్తాడు, చెప్పిన మాట మంచిగానే చేస్తాడు, తప్పడు.
ఉమ్, ఉమ్, ఎందుకంటే ఎందుకు మీరు కూడా ఇటువంటి యువతను ఎంకరేజ్ చేయాలి, ముందు ఉండాలి, ముందుండి ఎంకరేజ్ చేసి సర్పంచ్గా గెలిపించండి.
చేస్తాం, గెలిపిస్తాం.
సో ఎందుకంటే అతనిలో నేను చూసాను, అతనిలో సత్తా అనేది ఖచ్చితంగా ఉంది. సో ఎందుకంటే యువతను ముందుండి నడిపించే బాధ్యత అతనిది.
అవును,
సో ఎందుకంటే ఊరిని డెవలప్మెంట్ చేసే బాధ్యత కూడా అతను తీసుకుంటా అన్నాడు.
ఉంటుంది, చేసుకుంటాడు.
మహిళలకు కూడా అన్ని విధాలా హెల్ప్ చేస్తానని అంటున్నాడు.
బాగానే చేస్తాడు. అవును,
సో అతను చెప్పిన వాక్యాలన్నీ నిత్య సత్యాలమ్మ.
అన్నీ మంచిగానే చేస్తాడు పని.
ఓకే అమ్మ. ఆ, అంకుల్ నమస్తే. సో ఇప్పుడు జై చెప్పిన మాటలన్నీ నిజాలేనా?
నిజాలే ఉన్నాయి. ఊరి సమస్యలు బాగున్నాయి.
ఉమ్.
కొంచెం రోడ్లు ఇదంతా మురికి కాలువలు, ఆడ డ్రైనేజ్ వస్తలేదు.
డ్రైనేజ్ వ్యవస్థ లేదు కదా, అది చూసాను.
సో మంచిగా కొంచెం అది లేదు.
ఉమ్.
ఇక జే జే తిరుగుతాడు కాబట్టి ఇక ఆయనకు అన్ని సమస్యలు తెలుసు. ఇక సమస్యల గురించి ఆయనకి ఎరక అని
ఉమ్. సో ఎందుకంటే ఆయనకు సర్పంచ్గా పద సర్పంచ్ సర్పంచ్ పోటీలో నిలబడ నిలబడి గెలవాలి.
అని నిల నిల నిలబడాలి, గెలవాలి, అందరికీ ఉన్నది.
అందరికి ఉంది. ఆ, అందరినీ కూడా.
మంచి మన పనులు ముందు చూసుకొచ్చి అన్నీ చేస్తే అందరికీ మంచిదే కదా.
అవునవును. ఉమ్. అదే అదే. అవును.
అందరికీ మంచిదే కదా.
అవునవును.
సమస్య అయితే మంచి మంచి చేసేటోళ్ళకే మనం ఎన్నుకుంటాం.
ఎందుకంటే అవునవును.
అది ఇక యువత చదువుకున్న వ్యక్తి కాబట్టి ఏం కాదు యూత్.
ఎందుకంటే యువత ముందుకుండాలి, కొంచెం చదువుకున్న వ్యక్తి కాబట్టి. అవును.
ఆయనకు తెలిసింది, కొంచెం బయట తిరుగుతాడు కాబట్టి దానికి దీనికి ఇక ఆయనకు తెలిసి ఉన్నది.
ఉమ్. ఉమ్.
ఏదో మంచి ఊరికి మంచి ముందు తీసుకోపోతే ఆ సమస్యలు అని చెప్పిండు కాబట్టి ఊరికి డెవలప్ చేస్తే మంచిది.
అవునవును. ఎందుకంటే సమస్యలన్నీ చెప్పేసిండు నాకు. అవును. అది ఎందుకంటే నేను అతను చెప్పింది నిజమా కాదా అని ఊరు మొత్తం తిరిగాను.
ఇక నిజమే, అన్ని నిజమే, అన్ని నిజాలే ఉన్నాయి.
సో నిజాలే ఉన్నాయి. ఓకే.
ఇక సమస్యలు అవపడతాయి కదా మనకు, అక్కడ ఇక్కడ అంతా తిరుగుతాను.
అవునవును. ఓకే. ఉమ్.
సమస్యలు కరెక్టే చెప్పింది కూడా అయినా వాస్తవమే.